నా పేరు కాంచానం చెంద్ర నా బిడ్డ పెళ్ళి ఇప్పుడు ఏడాదిని అర్థమవుతుంది ఎలా దిన అర్థమవుతాను నా బిడ్డ పెళ్ళి నీ కళ్యాణ పక్కన ప్రశాంతిని అప్లై చేసిన మా గ్రామం గడ్డం చోటు అతనికి అతన్ని అప్లై చేస్తా అంటే నేను నమ్మి ఏడు వేల రూపాయలు కూడా ఇచ్చిన సార్ ఇంకా ఇదివరకు ఏది కూడా లేదు ఇప్పుడు ఎలాదిని అర్థం అయిపోతుంది మొత్తం మనమరాలు ఇప్పుడు ఏడు నెలలు తగ్గిన మనమరాలు ఏడు నెలలు ఇస్తాను అడిగినప్పుడల్లా ఇది వస్తారు అది వస్తారీ రెండు రోజులకి చెక్ ఇస్తారు చెక్కి కనిపిస్తారు ఇంటికి నువ్వెక్కడ పోయాడు ఏ అమ్మ నువ్వు ఏం ఇవన్నీ అన్నాడు సార్ నేను కళ్యాణ్ హోటల్లో పంపి బతుకుతా సార్ చిను హోటల్ గౌడ శ్రీన్ హోటల్ పంపిస్తా బతుకుతా సార్ అంటే ఒకటి అప్పు తీసుకొచ్చి పెండి వాళ్ళు అలాంటి పక్కన పెద్దల కిందనే వాళ్ళు ఇచ్చి అలా అవి ఇంకా అసలు ਰਦਾਸ ਜੀ ਸਿੱਖਾਰ ਮੇਰੇ ਨੰਨ ਕਰਮਿੰਦਰੀ ਨਾ ਪਰਦੇ ਲੈ ਨਾ ਪਿੱਲੇ ਮੁਖ ਰੰਮੈ ਲੋਕਾਂ ਤੇਰ ਕੰਮ ਕੀਤ ਦਾਇਸ਼ੀ ਨਹੀਂ ਸਾਥ